వెన్నుపోటు దినోత్సవం మీరే వెన్నుపోటుకు అంబాసిడర్ అనే విషయం అందరికీ తెలుసు వెన్నుపోటు ఆఫ్ అడ్రస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు మరి మీ తల్లిని ఏ విధంగా వెన్నుపోటు పరిచారు మీ చెల్లిని ఏ విధంగా వెన్నుపోటు చేశారు బాబాయిని గొడ్డలుపోటు ఏ విధంగా మీరు వెన్నుపోటు చేశారో ప్రజలందరికీ తెలుసు మరి మీ దళిత ఒక మీ ఎమ్మెల్సీ దళిత డ్రైవర్ ని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైందండి మీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా మీకు అర్హత లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం చట్టం తన పని తను చేసుకుపోతుంది ఈ రోజు రెడ్ బుక్ కాదు కదా రాజ్యాంగ బద్దంగా ఏ ఉంటే అది జరుగుతుంది తప్ప ఇక్కడ మతాలకు కులాలకు అతీతంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది మేము ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు వెళ్లేదు అంటే తప్పు చేసిన వాళ్ళను కూడా శిక్షించకూడదా ఇదేనా మీరు ప్రోత్సహించుండేది గతంలో ఎలాగో రౌడీ షీటర్ ప్రోత్సహించారు మరి గంజాయిని తయారు చేశారు గంజాయి అంత రాష్ట్రంలో రైతుల కన్నా రైతులు పెట్టే పంట కన్నా మీరు గంజాయి ఎక్కువ పెట్టారు ఈ రోజు ఆ ఒక పద్ధతి ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు పక్క పవన్ కళ్యాణ్ గారు పక్క లోకేష్ బాబు గారు రాష్ట్రాన్ని అన్ని అన్ని రంగాలను అభివృద్ధి చేస్తుంటే మీకు అర్థం కావడం వెన్నుపోటు దినోత్సవం మీరు ఏం జరిగింది ప్రజలు ఎందుకు మాకు బుద్ధి చెప్పారు మనం ఏ విధంగా వెన్నుపోటు చేశామో మీరు చర్చించుకోండి మీరు పంతొమ్మిదిలో ఏం చెప్పారు మరి ఈ రోజు మీకు ఎందుకు పదకొండు సీట్లకే పరిమితాయన్న విషయం మీరు తెచ్చుకోవాల ప్రజలకి మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్టం జరుగుతుందని తెలుసుకునే ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఇచ్చారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం